జూబ్లీ హిల్స్ ఘన విజయం సాధించిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి ఒక సంచలన ప్రకటన చేశారు. అదేంటంటే స్థానిక ఎలక్షన్స్ నిర్వహిస్తామంటూ ఒక ప్రకటన చేశారు. ఈ నెల 17వ తారీఖున క్యాబినెట్ నిర్వహించి క్యాబినెట్లో తుది నిర్ణయం తీసుకుంటామంటూ ఆశావాహులు అభ్యర్థులు అందరూ సిద్ధంగా ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి ఒక అభ్యర్థులకు సూచించారు. ఈరోజు ఈ విజయం తర్వాత స్థానిక ఎన్నికల్లో కూడా మనం ఇలాగే ఘన విజయం సాధించాలని ఆశావాహం వ్యక్తం చేశారు సీఎం రేవంత్ రెడ్డి. కేడర్కు సిద్ధంగా ఉండాలి, ఇక అభ్యర్థులు సిద్ధం కండి అంటూ ఒక ప్రకటన రిలీజ్ చేశారు సీఎం రేవంత్ రెడ్డి. అంటే రేపు 17వ తారీఖున ఎన్నికలకు నగారా మళ్ళీ మోగనుందా? అవునని అంటున్నాయి సీఎంఓ వర్గాలు. జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో ఘన విజయం సాధించిన అభ్యర్థికి శుభాకాంక్షలు తెలిపారు సీఎం రేవంత్ రెడ్డి.